ఇటు చూసుకుంటే పనితీరుపై కాకుండా పాక్ చర్చ ఎందుకు అని ప్రియాంక వాద్రా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియాంక వాద్రా గారికి వారి రాజకీయ వారి కూటమిలో ఉన్నటువంటి నేతలు కానీ లేదా వారి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ మేధావులు కానీ మాట్లాడుతున్నది తెలియట్లేదు. ఫరూక్ అబ్దుల్లా వచ్చి పాకిస్తాన్ ఏమైనా గాజులు తొడుక్కుందా భారత్ అటాక్ చేస్తూ ఊరుకోవడానికి అని మాట్లాడాడు. అవునా? మరి దాని గురించి ఎవరు పాకిస్తాన్ గురించి మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఈవిడ చేసిన ప్రధానమైనటువంటి వ్యాఖ్య ఇది. ఎన్నికలు మన దేశంలో జరుగుతున్నప్పటికీ ఇక్కడ అంశాలపై కాకుండా పాకిస్తాన్పై చర్చ ఎందుకు అని చెప్పేసి ప్రియాంక వాద్రా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ అనేది మనకు ఒక తలనొప్పి క్యాండిడేటే కదా. ఉగ్రవాదాన్ని జొప్పించడం ద్వారా, బోర్డర్ల ద్వారా డ్రగ్స్ని ఇంజెక్ట్ చేయడం ద్వారా ఇప్పటికే పంజాబ్ మొత్తం కూడా చాలా ప్రభావితం అయిపోయింది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. మనకి ఇంటర్నెట్లో మనం కొట్టి చూస్తే తెలుస్తుంది పంజాబ్ ఎంత డ్రగ్స్కి ఎఫెక్ట్ అయ్యిందో. అక్కడ యువత చాలా వరకు చెడిపోయి ఉన్నారు. కారణం ఏంటంటే అది బోర్డర్ స్టేట్. అక్కడ నుంచి పాకిస్తాన్ నుంచి డ్రోన్ల ద్వారా డ్రగ్స్ అందుతూ ఉన్నాయి. డ్రగ్స్, ఉగ్రవాదము, అక్రమ ఆయుధాలు, వేర్పాటువాద భావజాలాలు ఇవన్నీ కూడా అటు నుంచే వస్తున్నాయి. మరి అలాంటి పాకిస్తాన్ గురించి మాట్లాడకుండా దాన్ని కంట్రోల్ చేస్తాము అనే హామీ ఇవ్వకుండా రాజకీయాల్లో ఎలా ముందుకెళ్తాం? పాకిస్తాన్పై చర్చ చేస్తే ఏంటి వచ్చే నొప్పి ఏంటి? మీరు చేయండి, పాకిస్తాన్ని మేము అధికారంలోకి వస్తే తొక్కి నారదేస్తాం ఒక్కొక్కడిని, ఏ ఉగ్రవాదిని కశ్మీర్లో అడుగు పెట్టనివ్వమని ఒక్క మాట అనండి. మీరు అనరాయే అంటేనేమో వాళ్ళు తప్పు చేసేసినట్ల. ఇది ఏమి లాజిక్కో మరి ఈ మేధావులకే తెలియాలి. వాస్తవిక అంశాలపై ఎన్నికల్లో పోరాడాలని అధికార పార్టీకి సూచించారు. కులం మతం ప్రాతిపదికన ఎన్నికలు జరగాలని ప్రజలు కోరుకోరు. కానీ భాజపా మాత్రం హిందూ ముస్లిం విభేదాలు తీసుకురావడం ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తోంది. అరే కులం మతం ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ. కుల గణన చేసి కుల ప్రాతిపదికన రాజకీయాలు చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అగైన్ భాజపా అంటారేంటి? ఆ జనాలకు తెలియదా, లేకపోతే వీళ్ళు చెప్పేదే నీతి అని అనుకుంటారనే భ్రమణ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంత హిపోక్రసీయా? భాజపా రెండు ఎన్నికల్ని మతం ప్రాతిపదికన గెలిచారు. ఇప్పటికైనా దాని నుంచి దూరంగా జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. భాజపాకే ఓటు వేస్తామని కొన్నిసార్లు దేవునిపై ప్రమాణాలు కూడా చేయిస్తున్నారు. ఏమిటిదంతా అని ప్రశ్నించారు. మరి మీరు ఎన్నికల ప్రచారంలో భాగంగా హమ్ హిందూ ధర్మ మే శక్తి సే లడ్ రహే అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడడం, పాకిస్తాన్కి ప్రేమపూర్వకమైన వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడడం, మరి ఇది ఎవరికి హామీ ఇస్తున్నట్లు? హిందువుల్ని తిడుతూ ఎవరికి హామీ ఇస్తున్నారు మీరు? పీటీఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారంట. అమేఠీలో పలు చోట్ల సభల్లో కూడా మాట్లాడారు. దైవం మతం అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, దాన్ని రాజకీయాల కోసం వాడుకోవడం మాత్రం తప్పు అని ప్రియాంక వాద్రా వాపోయారు పాపం. అమేఠీలో తన సోదరుడు రాహుల్ ఓడిపోయేలా గతసారి భాజపా నేతలు ప్రజల్ని ప్రభావితం చేసినా 5 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చూపలేకపోయారు. 5 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చూపలేకపోయి ఉంటే అమేథీ నుంచి మీరు రాహుల్ గాంధీ దిగుండొచ్చు కదా, రాయ్బరేలీకి ఎందుకు షిఫ్ట్ అయ్యారు? సరే, రాహుల్ గాంధీ రాయ్బరేలీకి షిఫ్ట్ అయ్యారు, మీరన్నా పోటీ చేయొచ్చు కదా. అభివృద్ధి చేయకపోయి ఉంటే దాన్ని ఎత్తి చూపించవచ్చు కదా.
మరి లాజికే కదా. గెలుపోటములకు అతీతముగా అమేఠీతో తమకు బంధం ఉందన్నారు. బంధం ఉంటే మీ కుటుంబం తరతరాలుగా పోటీ చేస్తూ వస్తూ ఉంది, ఇక్కడ మాత్రం మీరు పోటీ చేయకపోవడం దేనికి సూచిక? కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్ గతంలో ఎప్పుడో చేసిన వ్యాఖ్యపై ఇప్పుడు రాద్ధాంతం అవసరమా అనవసరం అని చెప్పి మాట్లాడారు. అనవసరం కాదు, మణిశంకర్ అయ్యర్ చేసిన కామెంట్స్ గురించి కూడా ఇప్పుడు నెక్స్ట్ మనకి అదే క్లిప్ ఉంది, అది మాట్లాడదాం. అనవసరం ఎలా అవుతుంది? పాకిస్తాన్కి ప్రేమగా మాట్లాడితే దాన్ని మనం ఎలా ఖండించకుండా ఉంటాం? మణిశంకర్ అయ్యర్ని కూడా మీరు పిలిచి తిట్టి డిస్మిస్ చేసి పారేసేయండి. పిట్రోడని ఎలా తిట్టారో అలాగా. నిత్యావసరాల ధరలు భగ్గుమంటున్నాయి. మార్కెట్కు వెళ్లే ప్రజలు తాము కొనదలుచుకున్న వాటిలో సగం కూడా కొనలేక వెనక్కి వచ్చేస్తున్నారు. వైద్య చికిత్స అవసరమైతే హడలిపోతున్నారు. డీజిల్ నుంచి సాగుకు అవసరమయ్యే అన్నింటి ధరలు ఖరీదైపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు. దానిపై ఏదీ చర్చ? మతంపై కాకుండా ఇలాంటి రోజువారీ సమస్యలపై ఎన్నికల్లో పోరాటం జరగాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. పనితీరు ఆధారంగా ఓట్లు అడగండి అని భాజపా నేతలకు ప్రియాంక సూచించారు. గుడ్, బాగానే ఉన్నాయి పై పైకి కబుర్లు. కానీ ఒకసారి ప్రియాంక వాద్రా బంగాళదుంపలు, ఉల్లిపాయలు, మిరపకాయలు వీటి కేజీ కేజీ ఎంతో ఓపెన్గా చెప్పాలి. కనీసంలో కనీసం దేశంలో ఎక్కడ ఎంత అమ్మబడుతున్నాయో చెప్పగలరా ఆవిడ? రోజు అంటే వారానికి ఒకసారి బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్న క్యాండిడేట్ లాగా మాట్లాడుతున్నారు ఆవిడ. ఆ రైతులు ఆ యొక్క పంటలకి జరిగే వాళ్ళు చేసేటటువంటి ప్రాసెస్, దానికి అయ్యే ఖర్చు, ఎరువులు, ఈ వగైరా వ్యవహారాల గురించి కనీస అవగాహన ఉండదు. కానీ రైతులు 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 రైతులు, మళ్ళీ రైతు విభాగం కూడా ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి.